నమస్కారం అండి. నా పేరు వై వెంకటరాముడు, కోడుమూరు నియోజకవర్గం, ఎస్సీ కాన్స్టిట్యున్సీ. గత రెండు రోజుల నుంచి సుగాలి ప్రీతి వాళ్ళ మదరు సుగాలి పార్వతి గారు కలెక్టరేట్ ముందర ఉన్న గాంధీ మహాత్ముని విగ్రహం ముందు నాకు న్యాయం జరగాలని నిరాహార దీక్ష చేస్తానంటున్నారు. మీకు న్యాయం జరగలేదంటే నిజంగా నిరాహార దీక్ష చేయండి పార్వతి గారు. మీకు ఎప్పుడో న్యాయం జరిగింది అని చాలామంది చెప్పారు, చాలా ఛానళ్ళు కూడా వాపోయాయి, అది మీరు గ్రహించాలి. అదే కాక మీరు ఒక పంతాలో పట్టుకొని ఒక ప్లాన్ ప్రకారము, ఒక విజన్ ప్రకారము పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం మాత్రము అది సమంజసం కాదు, ఎప్పటికీ సమంజసం కాదు. మీరు గమనించాలి. చనిపోయిన మీ బిడ్డ కూడా మిమ్మల్ని తప్పు తల్లి నువ్వు చేసేది అనే మాట వస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన నిజంగా రాయలసీమ గడ్డపై అడుగుపెట్టి రెండు లక్షల మందితో ధర్నా చేసిన రోజే నీకు న్యాయం జరిగింది. అప్పుడున్న ప్రభుత్వం దిగి వచ్చి పవన్ కళ్యాణ్ గారు ధర్నా చేస్తుంటే మీకు న్యాయం చేశారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారిని పట్టుకొని రాయలసీమ ద్రోహి అనడానికి మీకు ఎలా మనసు ఒప్పిందమ్మా? ఒక్కసారి ఆలోచించమ్మా. నువ్వు రాజకీయం చేయొద్దమ్మా. మీ బిడ్డ చనిపోయింది అనడానికి పవన్ కళ్యాణ్ గారు ముందు వచ్చి ముందుండి మీకు న్యాయం జరగాలని చెప్పేసి ఆయన పోరాటం చేశాడు. ఆ పోరాట యోధుని, ప్రజల పక్షాన ఉండే, దళితుల పక్షాన ఉండే నాయకుణ్ణి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారిని మాట్లాడడానికి నిజంగా మీరు ఆలోచించాలమ్మా పార్వతి గారు. ఒక్కసారి ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారు చేయాల్సిందల్లా చేశాడు, హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం జరిగింది. జరగడానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. అదొక్కటి గమనించాలా మీరు. ఏదో ఎవరో చెప్పారో లేకపోతే ఎవరైనా చెవిలో ఏదైనా మీకు మాట వదిలితే ఆ మాటగా మీరు చెప్పొద్దండి. ఈ రోజు మీకు అంత న్యాయం జరిగింది పవన్ కళ్యాణ్ గారి నుంచి అని అంటే మీరు నిజంగా ఒకసారి మీ హృదయం మీద చేసుకొని మీరు చెప్పండి. పవన్ కళ్యాణ్ గారు ప్రజల పక్షాన ఉండే వ్యక్తి, దళితులు, గిరిజనులు, ఎస్సీ, ఎస్టీ, మాలా, మాదిగ అందరికీ న్యాయం చేసే వ్యక్తి. ఏమ్మా మీరేమన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు ఒక్కరు దళితులు ఉన్నారమ్మా? ఇంతమంది దళితులు జనసేన పార్టీలో మేమల్లా ఉన్నాము, కర్నూలులో కోడుమూరు నియోజకవర్గంలో ఇంతమంది ఉన్నామే, మేమల్లా మేము పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు ప్రేమిస్తున్నాం? ఏం మాకేమన్నా ఇదా? మేము దళితులు కాబట్టి ఆయన మాకు న్యాయం చేస్తున్నాడు, మా వర్గానికి న్యాయం చేస్తున్నాడనే పద్ధతిని ఆలోచించే ఆ పంతాన్ని పట్టుకునే పవన్ కళ్యాణ్ గారిని మేము సపోర్ట్ చేస్తున్నాం. కానీ అలాంటి వ్యక్తిని మీరు విమర్శిస్తే నిజంగా మీరు ఆలోచించాలి పార్వతి గారు. ఒకసారి మీరు దీన్ని రాజకీయం చేయొద్దండి. నరేంద్ర మోడీ గారికి చెప్పినా, చంద్రబాబు నాయుడు గారికి చెప్పినా, పవన్ కళ్యాణ్ గారికి చెప్పినా మీకు న్యాయం జరిగిందమ్మా అని చాలా మంది మీకు చెప్పడం వినిపించడం లేదేమో. ఈవెన్ మీకు చనిపోయిన మీ కూతురు లేదొచ్చి కూడా చెప్తుంది, అమ్మా పవన్ కళ్యాణ్ గారిని ఏమనొద్దు, ఆ పవన్ కళ్యాణ్ గారు నాకు న్యాయం చేశారు అని చెప్పే మాట ఏదైనా అవకాశం ఉంటే అది కూడా నీకు ఆమె చెప్పేదేమో. మీరు ఒకసారి గమనించాలని మా మనవి. వెంకటరాముడు, కోడుమూరు నియోజకవర్గం. Thank you.